ఈ గడ్డి కట్టల మిషన్ నేను సంవత్సరం కిందట తీసుకున్నాను. అప్పుడు ఏంటంటే 3,30,000 దాకా ఉండే. తర్వాత ఏంది అంటే ఇప్పుడు అప్పుడు మనకు టైంకు లేబర్ రాకపోవడం వల్ల, అనుకూలంగా లేబర్ లేకపోవడం వల్ల ఇది గడ్డి పొలంలో ఖరాబ్ కావడం అలా జరిగింది. అలా జరగడం వల్ల ఇక తీసుకోవడం జరిగింది. ఇట్లా తీసుకోవడం వల్ల రైతుకు లాభం ఉంటుంది, మాకు కూడా లాభం ఉంటుంది. ఒక ఈ కట్ట వచ్చేసి ఒక కట్టకు 30 రూపాయలు. గడ్డి కూడా తొందరగా ఖరాబ్ కాదు, ఇలా తేమ ఇది కూడా అంత అంత వేస్ట్ ఏం కాదు, మంచిగా ఉంటుంది. ఇది ఒకప్పుడు ట్రాక్టర్ మీద పట్టకపోతే ఇద్దరు ముగ్గురు లేబర్ వచ్చేసి అవసరం ఉండేది. ఇది ఒక ట్రాక్టర్ మీద ఇది ఇద్దరు లేబర్ ఉంటే సరిపోద్ది. కుప్ప కూడా పెట్టుకోవచ్చు ఇద్దరు లేబర్ తోటి. దీని ద్వారా ఇక రోజుకు వచ్చేసి 9,000 అట్లా వస్తుంది. తర్వాత ఇక డీల్ అన్ని పోగా మనకు బాగానే ఉంటుంది.
నేను రెడ్ లైన్స్ బేలర్ తీసుకొని సంవత్సరం అవుతుంది. ఇది ఎందుకంటే రైతులకు గడ్డి తీసుకురావడానికి లేబర్ దొరకకపోవడం వల్ల టైంకు అందుబాటు రాక గడ్డి ఖరాబ్ అవడం. ఒక ఎకరం గడ్డి తీసుకురావాలంటే ఒక ట్రాక్టరు 6 మనుషులు 7 మనుషులు కావాలి. అదే మన గడ్డి యంత్రంతో అయితే అల్కా ఒక ఎకరాన గడ్డి కిందికి పోతే 60 నుంచి 40 దాకా అవుతాయి. ఒక ఇద్దరు ట్రాక్టరును ఒక డ్రైవర్తో ఇద్దరు అల్కా తీసుకురావచ్చు. దీనివల్ల రైతుకు బాగా సేఫ్ అవుతుంది ఖర్చు. మళ్ళీ ఒక ట్రాక్టరు ద్వారా గడ్డి తీసుకుపోం కూడా రోడ్ల పైన హైవే మీద చూస్తాం పడిపోతూ ఉంటాయి. ఇలాంటి పడిపోకుండా ఈ కట్టలు సులువుగా కట్టుకొని రావచ్చు. ఇంకోటి ఏంటంటే వర్షాకాలం కూడా ఈ గడ్డి కుప్ప పెట్టుకుంటే మీకు తాటిపత్రి వేసుకుంటే గడ్డి ఖరాబ్ కాదు. ఎన్ని వడగడుపులు వచ్చినా కూడా గడ్డి కొట్టుకపోదు. మళ్ళీ గడ్డిలో ఉన్న తేమ కూడా అట్నే ఉంటుంది. టైంకు అందుబాటుకు రైతుకు లేకున్నా రైతు తన పొలం చూపించేసి వెళ్ళినా కూడా మేము కట్టి తనకు మళ్ళీ కట్టలు లెక్క చెప్తాం. ఒక కట్టకు వచ్చేసి 30 రూపాయలు అవుతుంది. డైలీ ఒక 300 నుంచి 350 దాకా కడతాం. మినిమం మా ఖర్చు ఒక డీజిల్, దారము, డ్రైవరుతోని ఒక 6,000 4,000 ఖర్చు దాకా వస్తుంది. నాకు దీంతో బెనిఫిటే ఉన్నది. ఇంకోటి ఏంటంటే రైతులకు కూడా సులువుగా తొందర పని అయిపోతుంది. పశువులకు టైంకు గడ్డి దొరకక కొంతమంది అమ్ముకుంటారు పశువులను, నీళ్ళు లేక పచ్చిగడ్డి ఉండలేదు. అందుకని తొందర ఈజీగా అయిపోవడానికి ఒక యంత్రం ఉన్నది. దీని ద్వారా ఎక్కువ మంది రైతులు దీని ద్వారా కట్టించుకుంటారు. ఈ ఎండకు కూడా ఎవరు లేబర్ దొరకపోవడంతో ఎక్కువ మంది ఈ గడ్డి కట్టలకు ఇష్టపడుతున్నారు. ఇంకోటి గవర్నమెంట్ కూడా దీనికి సబ్సిడీ ఇస్తే చిన్నపాటి రైతులు కూడా కొనుక్కొని కొద్దిగా ఆదాయం సంపాదించుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది.